idtv మన ఉనికి మన వాణి.
కేంద్ర హోంమంత్రి అమిత్ షా అరెస్ట్ అయ్యారు. వారం పాటు ఆయన జైల్లోనే ఉన్నారు. జైలు జీవితంలో తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. అందుకు కారణం ఏంటి? నిజంగానే ఆయన ఎదుర్కొన్న ఇబ్బందులేంటి? ఈ విషయాన్ని స్వయంగా అమిత్ షాని ఎందుకు పంచుకోవాల్సి వచ్చింది? ఆ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీకోసం. రాజకీయ వ్యూహకర్తగా, ప్రత్యర్థులపై దాటిగా ధీటుగా విమర్శలతో విరుచుకుపడే వాగ్దాటి ఉన్న నేతగా అమిత్ షా ఎలాంటి నాయకుడో మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అంతటి అమిత్ షానే గతంలో జైలు పాలయ్యారట. వారం పాటు కారాగార జీవితాన్ని అనుభవించారట. జైల్లో తనపై దాడి కూడా జరిగిందట. ఈ విషయాన్ని స్వయంగా ఆయన అందరితో పంచుకున్నారు. అస్సాంలో congress ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తనకు ఈ వేధింపులు ఎదురైనట్టు గుర్తు చేసుకుని ఆ పార్టీపై విమర్శలు చేశారు. అందుకు దారితీసిన పరిస్థితులను కూడా అమిత్ షా వివరించారు. డేర్గవన్లోని లచిత్ బర్ఫుకాన్ పోలీస్ అకాడమీని అస్సాంలో అమిత్ షా ప్రారంభించారు. ఈ సందర్భంగా తాను విద్యార్థిగా ఉన్నప్పుడు ఎదురైన అనుభవాలను అందరితో షేర్ చేసుకున్నారు. అప్పట్లో అస్సాంలో congress ప్రభుత్వం ఉండేదని, హితేశ్వర్ సైకియా ముఖ్యమంత్రిగా ఉన్నారని చెప్పారు. ఆనాటి ప్రధాని ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా విద్యార్థులంతా కలిసి ఆందోళన చేశామని గుర్తు చేసుకున్నారు. ఆ సందర్భంగా హితేశ్వర్ ప్రభుత్వం తమపై కఠినంగా వ్యవహరించిందన్నారు. తాము ఏడు రోజుల పాటు జైల్లో ఉన్నానని, తన విషయంలో పోలీసులు కఠినంగా వ్యవహరించారని, మిగతా వాళ్లతో పాటు తనపై కూడా దాడి చేశారని చెప్పి అమిత్ షా సంచలనం సృష్టించారు. అస్సాంలో congress అధికారంలో ఉన్నప్పుడు ఏనాడు అభివృద్ధికి ప్రయత్నించలేదని, రాష్ట్రంలో శాంతి స్థాపనకు వాళ్ళు ప్రయత్నం కూడా చేయలేదని అమిత్ షా విమర్శల వర్షం కురిపించారు. కానీ బీజేపీ ప్రభుత్వం అస్సాంలో అధికారంలోనికి రాగానే పరిస్థితులను పూర్తిగా మార్చేశామని, పదేళ్లలో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోనికి తీసుకువచ్చామని, శాంతి భద్రతలు మెరుగుపరిచామని స్పష్టం చేశారు. దీర్ఘ పోలీస్ అకాడమీకి లచిత్ బర్ఫుకాన్ పేరు పెట్టినందుకు అమిత్ షా అస్సాం ముఖ్యమంత్రి హిమంత విశ్వశర్మకు కృతజ్ఞతలు తెలిపారు. మొఘలుల పరిపాలనలో దాష్టికాలను ఎదుర్కొని పోరాడిన వారిలో లచిత్ ఒక్కరని అమిత్ షా గుర్తు చేసుకున్నారు. ఆ పోరాట యోధుడి చరిత్ర దేశంలో అందరికీ తెలియాల్సిన అవసరం ఉందన్నారు. ఇలా తాను విద్యార్థిగా ఉన్నప్పుడు అస్సాంలో జైలు పాలైన విషయాన్ని ప్రస్తావించి అందరి దృష్టిని మరోసారి ఆకర్షించారు. ఇలా తాను విద్యార్థిగా ఉన్నప్పుడు అస్సాంలో జైలు పాలైన విషయాన్ని ప్రస్తావించి అందరి దృష్టిని మరోసారి ఆకర్షించారు కేంద్ర హోంమంత్రి బీజేపీ సీనియర్ నేత అమిత్ షా. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.